నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మళ్ళీ నా లైఫ్లో వచ్చిన ఇంత హ్యాపీ ఫీల్ అవునాము. చెప్పాను కదా, రైట్ సైడ్ తిరిగి వెళ్ళారంటే ఏదో ఊరు వెళ్ళిపోతారు ఇంకా అస్సాం. ఇంకా దాని ఏజ్ ఎంత ఉంటుందో కింద కామెంట్స్లో చెప్పండి. హాయ్ గాయస్, టైం ఇప్పుడు మార్నింగ్ 5:50 అలా అవుతుంది. మీకు చెప్పాను కదా Uppa trees వరకు తీసుకెళ్తానని. ఇప్పుడు పాడేరు నుండి Uppa trees వరకు రూట్ ఎలా ఉంటుంది, ఏ జంక్షన్ దగ్గర కట్ అవ్వాలి, మొత్తం అంతా ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. శ్యామ్ ఉన్నాడు మా ఫ్రెండ్, ఆడి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మేము స్టార్ట్ అవుతాం.
గాయస్, ఇప్పుడు టైం 6 అవుతుంది. మనం లొకేషన్కి వెళ్ళేసరికి 1 అవర్ పడుతుంది. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం పదండి.
గాయస్, మనం పాడేరులోని అంబేద్కర్ జంక్షన్ దగ్గర ఉన్నాము. అంబేద్కర్ జంక్షన్కి ముందు రూట్ వైపు పై రూట్ ఉంటుంది. అటు నుంచి హుకుంపేట రూట్ నుంచి అలా వెళ్ళాలి. హుకుంపేట ఎక్కడ ఎటువైపు వెళ్ళాలి, అటు నుంచి ఏ జంక్షన్ దగ్గర కట్ అవ్వాలని మొత్తం మీకు చూపిస్తాను. గాయస్, ఇలా పై రూట్ నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ పెట్రోల్ బంక్ ఒకటి కనిపిస్తుంది. అలా ఒక 2 km వెళ్ళేసరికి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా కనిపిస్తుంది. ఈ రూట్ నుంచి స్ట్రైట్గా ఒక 7 km అలా వెళ్ళిపోవడమే, ఇంకా లెఫ్ట్ రైట్ తిరగనవసరం లేదు. ఇది హుకుంపేట. దీని తర్వాత కొట్నపల్లి అనే విలేజ్ వస్తుంది. కొట్నపల్లి దాటిన తర్వాత ఒక 100 మీటర్స్ వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ ఒక వే వస్తుంది. అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. స్ట్రైట్గా వెళ్ళిపోవడమే, ఇంకా దారి తప్పారంటే అస్సామే. ఇంకా బ్యాక్ సైడ్ చాలా పెద్ద కొండ ఉంటుంది. ఈ మంచు వల్ల కొండ కూడా కనిపించట్లేదు. చలి మాత్రం చాలా గట్టిగా ఉంది. మామిడికి క్లచ్ మూసి అసలు
గేర్ వేయడానికి కూడా అనట్లేదు అబ్బా.
బేగా వెళ్ళకపోతే అక్కడ లొకేషన్ మళ్ళీ కనిపించదు. అంటే సూర్యుడు వచ్చే టైంలోని ఆ రేస్ వల్ల బాగా కనిపిస్తుంది అనమాట.
చూపించు బ్రో, అక్కడ అందరూ
ఇంకా చూడండి, మేము కాశ్మీర్లో లేదు పాడేరులో ఉన్నాము. ఇటు తడిసిపోయాడు ఈడు కూడా.
తడిసిపోయాను, ఇదిగోండి చూడండి.
ఈ అబ్బా ఇదేం బాధరా బాబు. మినిమం యూస్ వస్తారా తెలియదు కానీ మా బాధలు మాత్రం మేము పడుతున్నాం. మారెల్ల విలేజ్కి వచ్చేసరికి బైక్ అయితే అసలు నడపలేకపోయాము. ఇలా చలి ఏం చేయదన్నావురా, మంట బాగానే దొరికిందిరా బాబు.
నాకేం తెలుసు ఇంత దారుణంగా ఉంటుందని.
నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మళ్ళీ నా లైఫ్లో వచ్చిన ఇంత హ్యాపీ ఫీల్ అవునాము. చలి ఎక్కువగా ఉంది బాగా. అమ్మో, ఇప్పుడు వెళ్ళేసి ఇంకొక 15 మినిట్స్ అలా పడుతుంది కదా.
15 మినిట్స్ పక్కాగా పడుతుంది.
అమ్మో, దాన్ని విలేజ్ చూపిస్తుంది చూడండి, మొత్తం అలాగా ఉందో. టైం ఇప్పుడు 7 అవుతుంది. విలేజ్ చూడండి ఎలా ఉందో. ఇక మొత్తం బండి కూడా తడిసిపోయింది మొత్తం. గాయస్, ఇలాగ ముందు వస్తే ఈ రూట్ వస్తుంది. రైట్ సైడ్ మనం తిరగకండి, చెప్పాను కదా. రైట్ సైడ్ తిరిగి వెళ్ళారంటే ఏదో ఊరు వెళ్ళిపోతారు ఇంకా అస్సాం. ఇంకా ఈ చలికి ఎందుకు మనకు ఆ బాధలు. మార్నింగ్ 7 ఆ టైంకి వెళ్దామని చెప్పాను ఇడికి, కానీ లేదా మార్నింగ్ 6 ఆ టైంకి స్టార్ట్ అయితే మంచి ఎక్కువ ఉంటుంది, వ్యూ చాలా బాగుంటుంది అన్నాడు. ఎలాగుందిరా, బాగుందా వ్యూ?
మామూలు లేదు, డబల్ కిక్
బాగుందా కిక్?
అదిరిపోయింది, వేరే లెవెల్.
వాళ్ళందరూ ఇట్లా అలా చూస్తున్నారు. మనకు అసలే
గాయస్, నేను చెప్పింది అబద్ధం గాయస్, ఈడే నన్ను తీసుకొచ్చాడు.
ఈ కెమెరా ముందు మాట్లాడడం అలవాట్లేదు. మేము కెమెరా పెట్టుకుంటే మేము యూట్యూబర్స్ అనుకుంటారు, ఏదోలా చూస్తున్నారు. సర్లే
బానే ఒకడు ఎక్స్ట్రా చేస్తున్నాడు బానే.
వస్తుందిరా సన్న బ్రో వస్తాడు.
సూర్యుడు వస్తున్నాడు, మామ వచ్చాడు, మామ వచ్చాడు.
ఆగండి, ఎవరైనా ఇగోండి ఇలాగ దుప్పటి కప్పుకుంటారు, మేము మాత్రం ఇలాగ ముందు బండి దగ్గర పెట్టుకుంటాం. మధ్యలో చిన్న ఇలా బ్రిడ్జ్ వస్తుంది. అబ్బా వ్యూ మాత్రం అదిరిపోయింది.
వదలడం ఏమో కానీ భయ్యా, చలి వణికిస్తుంది భయ్యా.
చలి మాత్రం బెదిరిస్తుంది. చిన్న ఫోటో తీసుకుందాం కదరా.
చూడు ఎలా వస్తుందో
చూడండి లొకేషన్ ఎలాగుందో, చాలా బాగుంది కదా. ఇక్కడ రెండు రూట్లు తగులుతుంది, రైట్ నుంచి వెళ్ళాలి, బ్రిడ్జ్ నుంచి ఇలా ముందుకు రావాలన్నమాట. గాయస్ ఇదే ఉప్ప విలేజ్ అన్నమాట. ఈ చెట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. గాయస్ ఇలా రూట్ వస్తే రైట్ సైడ్ రూట్ కనిపిస్తుంది కదా, రైట్ సైడ్ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. జస్ట్ ఒక 2 km అలా ఉంటుంది అంతే. ఫైనల్గా లొకేషన్కి వచ్చేసాం. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఆగండి ఎలా కనిపిస్తుందో.
భయ్యా. దీంట్లో కొండ చిలువ ఉందంట భయ్యా.
ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది లొకేషన్. మీరు ఎప్పుడైనా ఫ్యామిలీ అయినా సరే, పిక్నిక్ రావాలైనా సరే, కానీ ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు మొత్తం తాగి మొత్తం పాడు చేయకండి, మళ్ళీ నన్ను అంటారు ఈ వీడియో వల్ల. ఈ వీడియో చూసి ఒక్కరు వెళ్ళినా సరే హ్యాపీయే, కాకపోతే మీరు లొకేషన్ మాత్రం పాడు చేశారంటే నన్ను అంటారు అందరూ.
Nice location bro. ఆ చెట్టుకి ఎన్ని ఇయర్స్ ఉంటుంది భయ్యా, ఒకసారి చూపించది. ఎన్ని, ఓ my God ఎంత ఉందిరా,
చెట్టు మీటర్ నాయన నా బ్యాక్ లెవెల్ కన్నా ఎక్కువ పెద్దగా ఉంది.
పెద్దగా ఉంది కదా.
గాయస్ లోపల లొకేషన్ చూడండి, మొత్తం మేడ ఉంది, మీకు చూపిస్తాను చూడండి. అలాగా వెళ్తే పొలాలు ఉంటాయి, అక్కడి నుంచి బ్యాక్ లొకేషన్ చాలా బాగుంటుంది. అక్కడ వెళ్ళి చూపిస్తాను చూడండి. మధ్య మధ్యలో ఇలాంటి చిన్న చిన్న డ్యాములు దాటాలి.
చాలా పెద్ద డ్యామ్ దాటాలి, లేకపోతే కష్టం.
లొకేషన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది ఇక్కడ. ఇంకా అంటే డ్రోన్ షాట్లు అయితే చాలా బాగుంటుంది, మీకు డ్రోన్ షాట్లు కూడా చూపిస్తాను. ఈ చెట్లు మొత్తం 16 ఏకర్స్లు ఉన్నాయి. ఈ చెట్లు ఈ ప్లేస్లో తప్ప చుట్టుపక్కల ఏ ప్లేస్లో కూడా పెరగవు. చూడండి సూర్యకిరణాలు పడే టైంలో చెట్లు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ప్లస్ పక్కనే ఇంకా పొలాలు ఇవన్నీ ఉన్నాయి. లొకేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. గాయస్ మీకు ఒక చెట్టు చూపిస్తాను, దాని ఏజ్ ఎంత ఉంటుందో కింద కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ ఈ చెట్లు మొత్తం ఎర్రగా ఉన్నాయి కదా, ఓన్లీ ఈ భూమి దగ్గర పెరుగుతుందంట, ఇంకెక్కడ పెరగదు. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా చెట్టు, దా ఒకసారి ఆగు.
ఎందుకంటే ఈ చెట్టుకి కాయల్లో ఉంటాయి కదా, ఇవే అనమాట. వీటిలో చిన్న చిన్న పిక్కలు ఉంటాయంట. వీటితో ఆయిల్ తయారు చేసి కింద టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ ఇక్కడ ఒక టెంపుల్, పైన ఒక టెంపుల్, రెండు ఉంటాయి టెంపుల్స్. అవి కూడా చూపిస్తాను మీకు. దీంతో ఆయిల్తోనే ఆ టెంపుల్ దగ్గర దీపాలు పెట్టడం ఇవి చేస్తారంట. రండి రండి చెట్టు చూపిస్తాను. దీని ఏజ్ అంట 50 to 60 years మధ్యలో ఉంటుందంట. ఇక్కడ విలేజర్స్ కూడా వచ్చారు, వీళ్ళకి అడిగి మొత్తం కనుక్కుందాం.
ఇది పూలు పూస్తాయి, మంచి కలర్స్ వస్తాయి. ఆ చెట్టు నుంచి వచ్చే కాయలు మేము ఆయిల్ కింద వాడతామండి. ఆయిల్ ఆయుర్వేదిక్ పనికి వస్తుంది, మెడిసిన్ మాకు తల కూడా అదే ఇప్పుడు అదే వాడుతున్నామండి. దానివల్ల జుట్టు అంటే చల్లగా ఉంటుంది, చర్మ వ్యాధులు కూడా రావండి.
ఓకే, ఇక్కడ ఏదో టెంపుల్ ఉందంట కదా,
ఆ టెంపుల్ అది కూడా ఉందండి.
ఆ దేవుడి పేరేంటి అసలు?
ఆ దేవుడు శ్రీ గుణాలమ్మ తల్లి అండి.
ఇక్కడ చెట్టు చూస్తున్నారు కదా, అక్కడ నుంచి ఇలాగా కొంచెం స్ట్రైట్గా వస్తే ఒక 50 మీటర్స్ ఉంటుంది అంతే. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, వీళ్ళ గ్రామస్తులు పూజించే దేవుడు అంట. చూపిస్తాను టెంపుల్. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ చూపించిన తర్వాత కిందలో ఇంకో టెంపుల్ ఉంటుంది. అది ఆ టెంపుల్ అంటే చిన్న గడ్డితో తయారు చేసింది ఉంటుంది. రెండు కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇదే టెంపుల్. మీకు ఒకటే చెప్తున్నాను, ఎప్పుడైనా ఒకళ్ళు వచ్చారు అంటే తినేసి ఇదిగోండి ఏవో తెచ్చుకున్నారు ఇలాంటివన్నీ జల్లేకుండా తీసి మళ్ళీ వెళ్ళేటప్పుడు పట్టుకెళ్దాం. మొత్తం చండాలం చేసేకండి, ఎందుకంటే గ్రామస్తులు చాలా వాళ్ళు కూడా రారంట సరిగ్గా, నాన్ వెజ్ తినడం కానీ ఇలాంటివి చేయరంట. మీరు ఇక్కడ వచ్చి బిర్యానీలు తినడం ఇలాంటివి ఏం చేయకండి. అండ్ ఫ్రెండ్స్ అందరు వస్తారు కదా, మీరు ఇక్కడ వచ్చి తాగేసి బాటిల్స్ ఇక్కడ జల్లేసి ఇలా చేయకండి. ఇప్పుడు విలేజర్స్ కూడా నాకు అదే చెప్పారు, ఇలా చాలామంది ముందు వచ్చేవాళ్ళు బట్ ఇలాగా తాగేసి బాటిల్స్ అని జల్లేస్తుంటే మేమే అవంతా క్లీన్ చేసేవాళ్ళమి అని చెప్తున్నారు. ఇదిగోండి ఇదే టెంపుల్ చూస్తున్నారు కదా. రిటర్న్ వెళ్తున్నాము. ఇంకా ఇప్పుడు కింద ఇంకో టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ని కూడా మీకు చూపిస్తాను. ఆ టెంపుల్ బాగుంటుంది కొంచెం. గాయస్ ఇదిగోండి చెట్టు నుంచి మేము ఇప్పుడు ఆ రూట్ వెళ్ళామన్నమాట. అటు నుంచి మళ్ళీ ఇలా వచ్చాము. ఇప్పుడు కింద రూట్ వెళ్తే ఒక టెంపుల్ ఉంటుంది, మీకు ఆ టెంపుల్ కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇంకానే ఇక్కడ ఎలుగుబంట్లు గట్టి ఏం లేవు.
కొండ చిలువ ఉంది భయ్యా.
నేను ఎవరుంట్రా, నన్ను ఏం చేయలేదు. ఇలా దూకారా ఇలాగా?
చూడండి గాయస్, ఈ బ్రిడ్జ్ని ఇప్పుడు ఎలా దాటాలో నేను చూపిస్తున్నాను. ఇలా దాటాలి గాయస్ బ్రిడ్జ్.
ఆ షూలు వేసి కట్టుకో గాయస్.
ఓ షట్, ఇంగ్లీష్ తన్నుకొచ్చేస్తుంది ఇప్పుడు. అనదర్ బ్రిడ్జ్ దాటాలి బ్రో ఫ్రెండ్స్, అనదర్ బ్రిడ్జ్.
మన ఇంగ్లీష్ మాస్టర్ చూసాడంటే తిప్పి తిప్పి కొడతా మనల్ని.
వచ్చేసి కొంచెం చచ్చిపోతుంది.
గాయస్ అగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఇంకో టెంపుల్ అన్నమాట. కిందన ఆ చెట్టు నుంచి కింద రూట్ వస్తే ఇది కనిపిస్తుంది.
భయ్యా దేవుడు దండం పెట్టుకోవాలి వచ్చి.
ఆ సూయి ఫస్ట్.
ఇక్కడ ఎక్కుతాను భయ్యా, ఏ ఎక్కడ ఉంటున్నా.
వెడ్డింగ్ షూట్ చేసే వాళ్ళకైనా అండ్ రీల్స్ చేసే వాళ్ళకైనా సరే మీకు ఒక చిన్న సజెషన్ ఏంటంటే, ఈ లొకేషన్ అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ వంజంగిలో వస్తుంటారు కదా, వంజంగి నుంచి ఈ ప్లేస్కి రండి, వర్త్ అనమాట. అంటే మరీ ఆఫ్టర్నూన్ వస్తే అంత ఏం ఉండదు, వస్తే కొంచెం ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా వస్తే బాగుంటుంది.